నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో అన్ని చెరువులను నింపుతామని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి శుక్రవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం 33 చెరువులను నీటితో నింపామని, వీలైనంత త్వరగా అన్ని చెరువులను నింపుతామని, గుడిపాడు చెరువుకి పైప్ లైన్ వేస్తున్నందున నీటి సరఫరా కాస్త ఇబ్బందికరంగా మారిందని, మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి గుడిపాడు చెరువు ఒకటే కనపడిందా అని ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వంలో జగన్ బటన్ నొక్కడం తప్ప చెరువులకు నీళ్లు అందించిన దాఖలాలు లేవని, అప్పుడు మీరు మినిస్టర్ గా ఉన్న తాను నీళ్లు ఇవ్వటం చేత కాలేదు, కానీ కూటమి ప్రభుత్వంలో ప్రజల మేలు కోసం అన్ని చెరువులను నింపుతున్న తమను విమర్శించడం తగదని, ఎవరిని అనినా అభివృద్ధి ఆగదని అన్నారు. డోన్ నియోజకవర్గానికి 100 కోట్లతో అభివృద్ధి ప్రణాళిక ఏర్పాటు చేశామని, అందులో ఇప్పటికే 30 కోట్లు రిలీజ్ అయిందని, 2 రోజుల్లో అభివృద్ధి పనులు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి నేను రైతులు తప్పకుండా రైతుల్లో సంతోషపడాలి, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలి, ఆర్థిక పరిస్థితి పెంచే ఉద్దేశం పోతుంది. కాబట్టి ఇంకా కావాలంటే అనేక పరిస్థితి వచ్చి ఇంకా ఎక్కడ చెరువులు తప్పకుండా వాళ్ళకి ఇబ్బంది తీసుకొని అన్ని చెరువులు నింపే ప్రయత్నం చేస్తాను. ప్రాక్టికల్ చూపిస్తాను. లేదు అయితే మా వాళ్ళు ఉంటారు, మోటార్ తోటి ట్యాంక్ వరకు మొత్తం మనం శాంక్షన్ చేసింది 60 ట్యాంకులు, డోన్లో 35 ట్యాంకులు, అలాగే పత్తికోడలో 32 ట్యాంకులు, ఆలూరులో 3 ట్యాంకులు, పామూరులో 2. మెయిన్గా నా డోన్లో 30 30 30 కంప్లీట్ చేసాము. పత్తికోడలో 32 కానీ 32, 34 కానీ 32 చేశాను. ఆల్మోస్ట్ ఆల్ 90% అయిపోయింది. ఇంకా 10% ఉంది. అది ఒక టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు కంప్లీట్ చేస్తాం. అది బాగా ఫిగర్స్ ఉన్నాయి. ఇవి నింపాము, ట్రయల్ కాదు, నింపాము. మీకు కావాలంటే మీ కన్ను చూడండి, కళ్ళు చేసుకున్నాం కానీ కన్ను చూడండి. కళ్ళు లేకుండా మీ గుడిలో మాట మాట్లాడతారు. గుడిపాడు బేకే ఉద్దేశం పడిపోయింది. నీ కళ్ళు లేవంటే ఉద్దేశంగా గుడిపాడు పోయావు. పెద్ద చెరువు దాన్ని ముసలి చెరువు దాన్ని కూడా చూసినపోవచ్చు కదా. అంటే ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేయాలి, ఎమ్మెల్యే క్రిటిసైజ్ చేయాలి, తెలుగుదేశం పార్టీకి చెడు ఉద్దేశంతోనే ఆ తుట్టగా తీసుకుపోయాడు. అటువంటి చీఫ్ చేసి మానుకో, నువ్వు నీకు పెద్ద మేధా అనుకుంటున్నావు, ఫైనాన్షియల్ చేసి అనుకుంటున్నావు, మానుకో, మానుకొని ప్రాక్టికల్ మాట్లాడు. మంచిగా మంచిగా ఒప్పుకో, మంచి పని నువ్వు చెప్పట్లేదు, మంచిగా ఒప్పుకో, గౌరవం ఒప్పుకో, నువ్వు గౌరవం లేదు నీకు. మంచిగా చేశాము, ఇది ప్రజలకు సంబంధించిన కార్యక్రమం, ఇది ప్రభుత్వం సంబంధించిన కార్యక్రమం. అంతే ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఆ పేపర్ మండలం ఇప్పుడు నీళ్ళు ఉండదు. ఫస్ట్ టైం 30 చెరువులో ఆడవాళ్ళ మగ సంతోషంగా ఉన్నారు. బోర్డు రీఛార్జ్ అయినాయి.
ఎక్కువ హార్టికల్చర్స్ ఉన్నాయి, తోటలు ఎక్కువ కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ ముఖంలో కలగబడుతుంది మాకు, వాళ్ళ కళ్ళు ఆంధ్ర భాష ఆడుతున్నాయి. అది మాకు కావాల్సింది మేము చేస్తున్నాం. ఓడలేక గుడిపాడు చెరువు ఎందుకు అనుకున్నాము? గుడే క్వశ్చన్. గుడిపాడు చెరువు ఎందుకు అనుకున్నాము? ఎందుకు అనుకున్నాం? మమ్మల్ని బద్నాం చేయాలి అనుకున్నాం. బద్నాం అంటే విషయం చెరువు అన్ని చెరువునే ఎందుకు లేదు? ఈ చేత భయపడ చూపిస్తాను. కళ్ళు లేకపోతే భయపడదా మాట్లాడితే కళ్ళు మా కళ్ళు పెట్టి చూడు కనపడుతుంది. దయచేసి చీఫ్ జీవితం అనుకో, మంచి కార్యక్రమం సమర్థించే విధంగా సమర్థించాలి. నువ్వు తప్పు చేసి చెప్తాం, నువ్వు తప్పు చేసినా చెప్తాం, నువ్వు తప్పు చేసి చెప్తాం. మేము నువ్వు ట్యాంక్ కట్టావు, ట్యాంకులు ట్యాంక్ తెప్పించాం ఏజెంట్ కింద, అది కూడా ట్యాంక్ కట్టాడు, మొన్న ట్యాపులు మనకు పెట్టాడు, కింద మాత్రం డొల్లా నేను తెప్పించాను, 5 తెప్పించాను. మీరు ఎట్లా కూర్చోరు, ఇంతో ట్యాపులు లేకుండా మొత్తం చెప్తాను మీకు. కానీ కమిట్మెంట్ అది వైకాపా ప్రభుత్వం చేసిన శాంక్షనే పెండింగ్గా మేము చేసాం. అది నువ్వు సిగ్గు లేకుండా కృష్ణమూర్తి గారు డిప్యూటీ చేసినప్పుడు, చంద్రబాబు ఉన్నప్పుడు అందులో కింద శాంక్షన్ చేశారు. మీ దాన్ని పెండింగ్ పెట్టి ఎందుకు కంప్లీట్ చేయలేదు? చేయలేదు. ఎందుకు చేయలేదంటే ప్రజలు బాగుండాలని ఇష్టం లేదు. నాకు డబ్బు ఉంది గెలుస్తా ఉద్దేశం చీప్ చూపించేస్తారు కాబట్టి మానుకోని చెప్తున్నాను. దయచేసి మంచి పనులు మంచిగా ఒప్పుకోండి. మేము మా తప్పులు చూసేయండి, మా పార్టీ విషయం చూపించండి. ఏదైనా చూసి చూడకుండా పోయి గుడిపాడు పోయి పోయి నిజంగా దురుద్దేశం పోతున్నాడు. ఉద్దేశంగా వాళ్ళు డబ్బులు లేకుండా గుడిపాడు పోయి కాబట్టి గుడిపాడు నింపుతాం మేము. ఎందుకు వెళ్ళిపోతా తొందర నింపుతాం. ఆ పైపు కూడా మళ్ళీ యాక్చువల్ ప్రపోజల్ అక్కడ కట్టేది అక్కడ నుండి గుడిపాడు వరకు నీళ్ళు 5 కిలోమీటర్స్ అవ్వాలి, 5-6 కిలోమీటర్స్ దానికి పైప్ లైన్ వేస్తున్నాం. టోటల్గా వేస్తే నీళ్ళు ఈజీపోతాయి. కొన్ని కారణం పెట్టాము, అది కూడా హైట్ కొంచెం డిఫరెన్స్ ఉంది. దాన్ని బిల్డప్ చేయాలంటే అన్ని చెరువులు పనిచేసుకోవాలి. కొంచెం టెక్నిక్ ప్రాబ్లం కాబట్టి అయిపోయింది. అది తెలుసు. అది బేకే మా మీద బోర్డు ఎలా చేస్తుంది పోయినా కాబట్టి దయచేసి అది జీప్ జీప్ మానుకోమని చెప్పి నేను మీ తరఫున తెలియజేస్తున్నాను. చూసి మాట్లాడుకోండి. కూడా గుడిగారు తెలుగుదేశం ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి, గబ్బు చేయాలి ఉద్దేశంతోనే గుడిపాడు పోయాడు అంటే చూడ నీళ్ళు పోయాడు, అంటే ఇదే పోయాడు అంటే చేత కాదని చెప్పి చెప్పడం పోయినాడు. అది నాకు కరెక్ట్. అది కేవలం డబ్బు లేదు. ముందు వెంకటరమణ చెరువు ఉంది, కుసమ్మ చెరువు ఉంది, ఇక్కడ మన వెంకటరమణ చెరువు ఉంది, ఎన్ని చెరువులు మొన్న ఇది ఊటగుండ ఉన్నాయి, ఊటగుండ ఉంది, అన్నీ ఉన్నాయి చెరువు వచ్చా.
చెరువు రోడ్డు చూసుకుంటూ పోతే.
నీకు చాలా టైం వల్ల పోతే చూపిస్తాను, నీ డబ్బులు ఏమన్నా చూపిస్తాను, నేను చూపిస్తాను, నేను పనిచేసి చూపించాను. నీ మాట నాకు చెప్పలేదు. హాస్టల్ బిల్డింగ్ కట్టారు, అయితే ఐటీసీ బిల్డింగ్, మన ఐటీఐ బిల్డింగ్ కట్టారు, అన్నీ డోలా. అక్కడ విశాఖపట్నంలో గోదావరి పెట్టారు, షిప్ సైన్స్ సెంటర్ పెట్టారు. అయితే నేను మళ్ళీ 2 lakhs ఇస్తున్నాను. అన్ని డోలానే, అన్ని ఎక్కడ లేవు తప్పించి మా తప్పించి ఎలక్షన్ ముందు ఆయన చేసేస్తున్నప్పటి ప్రజల కోసం ఎటువంటి చేయలేదు. రోడ్డు పైన వేస్తారు. ఇప్పుడు సెల్ఫోన్ టవర్స్ 45 టవర్స్ శాంక్షన్ అయింది. Cellphone towers బేచర్ల డోన్ అలాగే క్యాపిటల్ 40 రోడ్స్ శాంక్షన్, రేపటి రోజు మూడు టవర్లు శాంక్షన్ కట్టబోతారు. ఫ్యూచర్లో 2-3 మంత్స్లో కంప్లీట్గా 40 టవర్స్ అయిపోతుంది. అలాగే రోడ్స్ అయిపోతాం మొత్తం. అంటే కుళాయి వచ్చినాక, ఇంజనీర్ కుళాయి వచ్చాక అన్ని వరకు సిమెంట్ రోడ్స్ అయిపోతాం. ఈ మాది ముందు మాట చెప్పి మోసేసి పరిస్థితి మాకు లేదు. తప్పకుండా ఈ telugu desam party కోట్ల కుటుంబం కాబట్టి తప్పకుండా telugu desam party ఇంపార్టెంట్ మాకు. తర్వాత మేము ఆ పార్టీ కాబట్టి కోట్ల ప్లస్ పార్టీ మా నిలబడతాం. తప్పకుండా ఎవరికి అన్యాయం చేసే ప్రసక్తి లేదు. మీ మాదిరి మోసం చెప్పి మీ మాదిరి చేద్దామని చెప్పి ప్రజలు మోసే ప్రసక్తి మేము లేము. తప్పకుండా మేము చేస్తాం. ఇదే మాట. ఈ 3-4 డేస్ బ్యాక్ పాపం మా మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే గారు ఈ 38 ట్యాంక్స్ దీని విషయంలో ఆయన డౌట్ వచ్చింది, దీన్ని ఎందుకు పెరాలని చెప్పి డౌట్ వచ్చి నేరుగా గుడిపాడు పోయాడు. గుడిపాడు చెరువు దగ్గరికి వెళ్ళి ఏదో తిరిగి మాట్లాడాడు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ నాయకులు ఏం చేస్తారు, చెట్లు నింపలేరు, కొన్ని చెట్లు జరుగుతున్న మూడు చెట్లు కూడా తీసేసే శక్తి లేదు వీళ్ళకు, ఏదో మాట్లాడు, తిరిగే మాట్లాడాడు. నేను అడిగితే ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు గుడిపాడు పోసిన పని ఏముంది? గుడిపాడు పోయే ముందు విశాఖపట్నం చెరువు ఉంది, నీళ్ళు ఉన్నాయి. ఈ GO number 196 dated 2/23/2018 గత తెలుగుదేశం ప్రభుత్వంలో కృష్ణమూర్తి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దాదాపు 120 ట్యాంకుల కోసం 6224 224.7 crore sanction చేశారు. కానీ కొన్ని ఇబ్బంది వల్ల పత్తికొండ మరి డోన్లో 138 ట్యాంకులు కంప్లీట్ చేశారు. ఆల్మోస్ట్ ఆల్ అవుట్ ఆఫ్ 38లో 32 ట్యాంకులు నింపాము. ఇంకా రెండు మూడు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అవి ట్యాంకులు అయిపోయినాయి, అవి కూడా మనం కంప్లీట్ చేసుకుంటాం. ఈ గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబరు మన అధికారులు మేమున్నా వాళ్ళు అడుగుతున్నాను. దాదాపు మొన్న ఎలక్షన్ మేము గెలిచారు. అంతకుముందు ఆయన మంత్రిగా ఉన్నాడు, అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడు? పడుకున్నాడు ఎత్తుపోయాడా? అప్పుడు జీవో లేదా? అప్పుడు కృష్ణమూర్తి గారు జీవో ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాడు? సో గవర్నమెంట్ మేము చేసే అభివృద్ధి కార్యక్రమం చూడలేక కోరలేక గుడిపాలించుకున్నారు. గుడిపాటి నీళ్ళు లేవు కాబట్టి చూపించారు, గుడిపాటి నీళ్ళు లేవని. ఏ నీళ్ళు లేవు, ఇస్తాం నీళ్ళు కూడా. కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంది, అది కూడా మిగతా 1 వీక్లో నీళ్ళు చేయబోతాం. వచ్చే దొంగతనం చేయదా అది కూడా మార్చారు. దొంగతనం దొంగతనం చేశారు. సార్ అక్కడ లేదు మనిషి, ఆ మనిషి అంతకు జిల్లాడు. ఇప్పుడు రమేష్ ఉంది, రమేష్ అనుకుంటాను. వాడు ప్రెసిడెంట్ దొంగతనం చేస్తుంటాడు, బయటకు వస్తుంటాడు. వాడు జైల్లో ఉన్నాడు. జైలు మేము పక్కన లేదు, జైలు పక్కన వస్తారు, పోలీసులు యాక్ట్ తీసుకుంటారు. ఏమైనా యాక్ట్ తీసుకున్నాం ఎటువంటి ఉందమ్మా ప్లీజ్. ముఖ్యంగా ఈయన మంత్రి ఉన్నప్పుడు మళ్ళీ జేజేఎం కింద వచ్చింది. దాదాపు 300 కోట్లు ఇచ్చారు. జేజేఎం కింద 20 ఇచ్చారు. GO number 710. JJM కింద ఆ రోజు 370 కోట్లు ఇచ్చారు. తర్వాత మళ్ళీ రీసెంట్గా 137 కోట్లు రిలీజ్ చేశారు. అంటే జేజేఎం కింద మేము వచ్చి 6 నెలలు అయింది మంత్రిగా మా గవర్నమెంట్ వచ్చి. నువ్వు మంత్రిగా ఉన్నావు, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నావు, మరి జేజేఎస్ ఎందుకు కంప్లీట్ చేయలేదు? నేను గెలిచినా నాకు ట్యాంక్ కట్టించారు ప్రతి ఊరు, కానీ కదా పైపులు లేవు. నేను గెలిచాక గవర్నమెంట్తో మాట్లాడి దాదాపు 5,000 టన్ను తెప్పించాను. సో మొత్తం మీకు కనపడుతున్నాయి. ప్రతి ఒక్కరు 5 చేయించారు పైపులు. ఆయన నిద్రపోతా ఆయన అభివృద్ధి చేశాను పెద్ద గొప్ప చెప్తుంటే ఇవన్నీ అభివృద్ధి మేము చెప్పాం, క్లియర్ చెప్పాం, ట్యాంకులు నింపాం. తర్వాత రేపు మార్చి ఏప్రిల్లో నీళ్ళు ఇస్తాం, ప్రతి ఊరు నీళ్ళు ఇస్తాం. తర్వాత ఒక 15 డేస్లో ఇంటింటి కొలాబరీ అయిపోతున్నాం. కొరవ లేక ఆయన చేయకుండా గొప్పలు చెప్తున్నారు. ఇప్పుడు మేము వాస్తవ ప్రాక్టికల్ చేసి చూపిస్తున్నాం. మీ ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో వాటిని కూడా మేము చూపిస్తాం తప్పకుండా. అమ్మఒడి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, ఏదైతే మేము చెప్పామో తప్పకుండా మీరు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. గ్రామంలో అయితే ఒక్కొక్కటి 3 సెంట్లు ఇస్తాం. ఒక్కొక్కటి వృద్ధానికి 2 TMC 3 TMC 3 cents ఇచ్చి 5 లక్షలకి ఇస్తున్నాం. తర్వాత టౌన్లో 2 సెంట్స్ ఇస్తున్నాం. ఇవన్నీ మీకు కనపడలేడుతున్నాం. చేతులు టీడీపీ దేని చెప్పొచ్చి మీ అభివృద్ధి ఏం చేశారు? రేకుల షెడ్లు హాస్పిటల్ కూడా ఎలా ఉంది, మంచి హాస్పిటల్ గబ్బులు లేపారు, మంచి సెంటర్లో ఉన్న హాస్పిటల్ గబ్బులు లేపారు, చాలా ఇబ్బంది పడతారు. గ్రామాల్లో రోడ్డు లేక రోజు మేము డోన్లో దాదాపు డోన్ కానీ మేడ్చల్ కానీ దాదాపు 100 కోట్లు పెట్టారు. ఇది డెవలప్మెంట్ ఆఫ్ the village టౌన్లో అని రోజు రోజు చేస్తాం. దానికి 100 కోట్లు పెట్టారు. అందులో 30 కోట్లు వచ్చాయి. ఇంకా 70 రాబోతున్నాయి. అలాగే ఈ సంవత్సర బడ్జెట్లో ఈ నగరం అంటే ప్యాపిలి కానీ డోన్ కానీ మేడ్చల్ కానీ 600 కోట్లు పెట్టారు. అందులో మన గోల్కొండ నుండి మేడ్చల్కు ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెట్టారు. దాదాపు 100 కోట్లు అవుతుంది. అది కూడా డిపిఆర్ తయారు చేస్తారు. తొందరగా ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేస్తాం. మేమైతే మారిస్తామో తప్పకుండా చేస్తాం. మేము మాత్రం మారాజీ కాదు, మేము పిట్ట మంత్రులు కాదు. మేము అసెంబ్లీలో పిట్ట మంత్రులు చెప్పి అంతా రేకేసి అలా పెద్ద కాదు. మేమైతే మాట ఇచ్చామో తప్పకుండా చేస్తాం. అది అన్ని కూడా చేస్తారు. బీసీలకు కానీ కులమతం లేకుండా ప్రభుత్వానికి చెందిన బెనిఫిట్స్ మొత్తం కూడా ప్రభుత్వం చేపడుతుంది. అంతే డౌట్ లేదు. మేమేదో కలగంటాం మీ జగన్ రెడ్డి 2020 అని ఇక్కడ కలమిపోతుంది. మేము శాశ్వతంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం మా కూటమి ప్రభుత్వం ఉండబోతుంది. లేకపోతే ఖచ్చితంగా మీరు ఏమన్నా భ్రమ ఉంటే అది భ్రమ మిగిలిపోతుంది, కలవ మిగిలిపోతుంది, మీరు వచ్చే సమస్య లేదు.
ఆయన ఆ విధంగా అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆయన ఎన్ని కాకమ్మ కథలు, ఎన్ని పిట్ట కథలు చెప్పినా ఆయన ముందుకేం సాగేది లేదు, మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అయ్యేది లేదు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం janasena, బీజేపీ, తెలుగుదేశం ఉన్నంత వరకు ఆయన కథలు, ఆయన ఆటలు సాగవని చెప్పి సభాముఖంగా చెప్పడం జరుగుతుంది.